అబ్బా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలమ్మా, వదిన వంట సూపర్ చేసింది. ఏమో తిడతావు కానీ నువ్వు వంటలు మాత్రము భలే చేసిందమ్మా వదిన. చాలా కారం కారంగా, వావ్, ఏం రుచి! ఆహా, ఎక్కడ నేర్చుకునిందో మహాతల్లి వంట, భలే ఉంది. వంటలన్నీ భలే ఉన్నాయి. అమ్మ అమ్మ, నేను ఇప్పుడు ఒకటి అడగనా? నాకు పోయేటప్పుడు కొంచెము అది చికెన్ లెగ్ పీసులు ఇంత బాగున్నాయి, అవి ఇంకో కొన్ని తెప్పించి నాకు చేసి పెట్టుకో. ఇష్టమైపోయినాయి చాలా అంటే చాలా.
అయ్యో అవునా బిడ్డ, సరే సరేలే చేసి పంపిస్తానులే ఇంకేమి. ఒక కేజీ తెప్పించిన, కేజీ అంటే లెగ్ పీసులు ఎన్ని వస్తాయి ఏమో, తక్కువ వస్తాయి. ఒక రెండు కేజీలు తెప్పిస్తాలే. వాడు నువ్వు తిందువంట అట్లా అల్లుడు గాడు అల్లుడు గారు తింటే పెట్టేసేయి. తెప్పిస్తాలే, పోయేటప్పుడు తెప్పించి చేపించి పంపిస్తాలే. ఏమంత ఇష్టమైన నీకు వంటలు? నాకేమంతేమన్నా అంత అనిపించలేదబ్బా, ఎప్పుడు చేసేలాగే చేసింది అనిపించింది అంతేగాని. నువ్వు
చేసి పంపిస్తానే, చేసి పంపిస్తాను, అన్నీ చేసి పంపిస్తానులే నీకు. తినేంత తిని మేసేదంతా మేసి వదిన ఇంత బాగా వంట చేసింది అని మాటలు మాట్లాడతారు. అవును పాపం, ఒక రెండు ముక్కలన్నా ఉంచుదామనేది లేదు, అంత మెక్కి మెక్కి కూర్చున్నాయి. మా వారికి బిర్యానీ అన్న తీసుకొని రమ్మని చెప్పాలా. నేను చేసిన పనులకి నాకు అసలు అన్నం కూడా తినబుద్ధి కావలదు చూడు. దీని అమ్మ జీవితం ఏం ఏం జీవితమో ఏమో నా కథ అంతా వీళ్ళకే చాకరీ చేసి పెట్టేకైపోయింది నాది. ఏందో నా బతుకు చిత్రంగా అయిపోయింది.
అమ్మా, నా బెడ్ సంగతి ఏమైంది? అన్నయ్య బయటికి పోయినాడు, ఇంకా రానే రాలేదు. ఏదో బెడ్ తీసుకుని ఒకేసారి పోదాం అనుకున్నాను, మళ్ళీ ఏమో తీసుకుపోతానో లేదో అనిపిస్తుంది నాకు. అసలు అన్నయ్య చూస్తే ఇంటికి రాలేదు.
అయ్యా నువ్వెందుకు అంత టెన్షన్ పడతావు నువ్వు? నేను ఇప్పించి పంపిస్తాను కదా వాడుతున్నా. నేను లేనా ఇక్కడ? నేను ఉన్నంతవరకు ఏంటికి భయపడొద్దు నువ్వు. నీకేం ఆ బెడ్ కావాలి కదా, అంతే కదా. అయ్యా నేను ఇప్పించి పంపిస్తాలే. అంతగా అయితే ఇంట్లో ఉండే బెడ్ తీసుకోపో, నేను చెప్తాను కావాలంటే వాడికి. ఓ దీని అమ్మ ఆడిపోయినా నా బెడ్ ఇడిచి పెట్టేటట్లు లేరు వీళ్ళు. ఫస్ట్ మా ఆయన చెప్పి ఇప్పించి పంపించండి వీళ్ళ మకాలకి.
హలో, ఎక్కడున్నారు? ఇప్పుడు చూస్తే మళ్ళీ బెడ్ దగ్గరికి వచ్చింది వీళ్ళ కథ. నాకు వచ్చేటప్పుడు కొంచెం ఆడ బిర్యానీ తీసుకురా, చెప్తాను నీకు.
మళ్ళీ ఏమైంది మీకు? మీకు ఈడ్చి ఈడ్చి కొట్టాలో నీ ఫస్ట్ నీకు కొట్టాల నీకు. ఎప్పుడు చూసిన దాని మీద పడి ఏడుస్తావు. ఫస్ట్ నిన్ను కొడితే అది అడుగుతుంది. అవును, మా అన్న ఇంత కోపంతో ఉన్నాడు, నేను కూడా గెలకూడదని అది కూడా అనుకుంటారు. ఏమైంది నీకు? అన్ని ఐటమ్స్ తెచ్చిపెట్టినా కూడా మళ్ళీ నువ్వు బిర్యానీ తీసుకురా అని చెప్తావు కదా మూడు కాసులు దానా.
ఏంటి ఊరికే ఉన్నాను కదా అని మరీ చచ్చిపోతున్నారు. మూడు గసలు దానా ఏడు గసలు దానా అనుకుంటా. ఉండేదంతా వాళ్ళే తిని పారేసినారు అక్కడ. ఏమి మిగిలితే మిగిలిన ఎంగిలి మెతుకులు తిని బతకల్లా నేను? నాకు తెలీదు. నాకు చికెన్ బిర్యానీ తీసుకురా, లేదంటే మటన్ బిర్యానీ తీసుకురా. నాకు ఆ చికెన్ బిర్యానీ వద్దులే, అది తక్కువ రేటు. మటన్ బిర్యానీ తీసుకురా, అది ఎక్కువ రేటు.
ఏం తక్కువ రేటు ఎక్కువ రేటే? అంతా వాళ్ళే తిన్నారా? ఓరి దీనమ్మ, వాళ్ళు ఏమన్నా గ్రహాంతవాసి నుంచి తప్పించుకొని వచ్చినారా ఎట్లా ఎట్లా అంత వాళ్ళే తిన్నారు అని చెప్తున్నావు? నాకు అర్థమే కాదు నాకు. ఓరి దీనమ్మ, K G mutton, K G chicken, leg పీసులు, ఒక కోడి ఎంత తెచ్చింటిని అన్నీ మెక్కినారని చెప్తున్నావే. నీ మీదే నాకు డౌట్ వస్తుంది. సగానికి సగము నువ్వే మెక్కింటావు, మిగిలింది వాళ్ళకి పెట్టింటావు, మళ్ళీ వాళ్ళని మీద దొబ్బుతున్నావు కదా నువ్వు. నిజం చెప్పే నువ్వు.
వచ్చి చూస్తే నీకే తెలుస్తుంది ఎవరు ఎంత నాటకాలు ఆడుతున్నారని చెప్పి. ఏమి మాట నా మీదకి వస్తావు? ఏమి మొగులిగించేస్తున్నావా ఎట్లా ఎట్లా నువ్వు? అవతారాలు చేస్తున్నావా? నాకు అర్థం కాదు. వాళ్ళు తినే ఆడ ఎరుకుతున్నారు, నువ్వు చూస్తే నా మీద దుబ్బు, మాట ఎత్తే నా మీద దుబ్బు. ఏమి కుంభలు కుంభలు మెక్కేదాని లెక్క కనబడుతున్నానా నీకేమన్నా? నాకు అర్థం కాదు నాకు. వాళ్ళు నా మీదకి వస్తారు, నువ్వు నా మీదకి వస్తున్నావు, నాకు ఏమీ అర్థం కావాలి చూడు. నోరు మూసుకొని చెప్తున్నాను చూడు, బాగా ఆకలి మీద ఉన్నాను నేను. నాకు మటన్ బిర్యానీ, మంచి మటన్ బిర్యానీ, ఒకటి పాయ, పెరుగు పచ్చడి, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకొని, నిమ్మకాయలు వేసుకొని రా, బాగా తింటాను ఈ రోజన్నా. వాళ్ళు కుళ్ళుకొని సావని వాళ్ళు ఇద్దరు, వాళ్ళిద్దరికి తినాలని నేను కుళ్ళుకొని సావాల. అంత మెక్కినారు కదా, అది కాక నాతోనే ఇంకా చేపించుకొని పోతారంట. చికెన్ చికెన్ లెగ్ పీసులు కావాలంట మీకు, మీ చెల్లెలకి చికెన్ లెగ్ పీసులు చేపిస్తా చేపిస్తా. వాళ్ళ లెగ్ పీసులు వాళ్ళకి ఇరుక్కొట్టి చేసి పంపిస్తే అప్పుడు అరువు వస్తుంది ఇద్దరికి.
ఏమే నువ్వు అనేది నిజంగానే వాళ్ళే తిన్నారా? ఓ రేదినమ్మ, సరే సరేలే తెస్తాలే మటన్ బిర్యానీ. వద్దులే చికెన్ బిర్యానీ తెచ్చుకోయే, అంత డబ్బులు లేవు నా దగ్గర ఇప్పుడు. అంతా ఉండేదంతా మటన్ చికెన్ తెచ్చిపెట్టినాను. మళ్ళీ ఇప్పుడు మటన్ బిర్యానీ అంటే నేను యాడ నుంచి తేవాలప్ప అన్నట్టు డబ్బులు.
అవునులేండి, నేను అడిగితేనేమో నీతో డబ్బులు ఉండదు, మీ చెల్లి అడిగితేనేమో బెడ్ ఇప్పించేంత వరకు కూడా పోయింటారు మీరు. నేను అడిగితే నాకు ఒక మటన్ బిర్యానీ కూడా గతి ఉండదు నా మకానికి. అదే మీ చెల్లి అడిగితే బెడ్ కూడా ఇప్పిస్తారు మీరు. ఇంట్లో ఉండే బెడ్ కూడా తీసుకుపోయిస్తారు లేకుంటే, అంతే కదా. బెడ్ అయినా ఇప్పిస్తారు, లేదంటే ఇంట్లో అయినా బెడ్ అయినా తీసుకుపోయి మీ చెల్లి వాళ్ళ ఇంట్లో పెట్టొస్తారు. అంతేగాని నాకు ఒక మటన్ బిర్యానీ గతి ఉండదు ఇక్కడ.
అమ్మ తల్లి, నువ్వు యాడ్నుంచి తీసుకొని వచ్చి సీదా దాని దగ్గరికి నిలబెడతావు. నీ మటన్ బిర్యానీ నీకు తెచ్చి పెడతాను. నాకన్నా లేదు ఉందా లేదా తినేకి? నేను కూడా తెచ్చుకోవాలా అన్నము.
ఏమో నాకేం తెలుసు నీకు ఉంచి పెట్టినారా లేదా అని. నాకైతే లేదు అక్కడ. అన్నీ ఖాళీ ఖాళీ ఉన్నాయి కానీ మళ్ళీ అన్న అని చెప్పేసి నీకన్నా ఉంచి పెడతారేమో అనుకుంటే నీకు కూడా లేనట్లు కనబడవలదు. నువ్వు కూడా తెచ్చుకో, బాగుంటుంది. లేకపోతే ఉపవాసం పడి ఉంటావు చూడు, చెప్తున్నాను. జల్ది తీసుకొని రా, వాళ్ళ కళ్ళు మండుకొని చూసి తింటాను, చూసుకుంటూ తింటాను. అప్పుడైతే మండి మండి సస్తారు. కానీ ఏం లేదులే, తీసుకురండి.
ఏ ఏమే తిట్టేకపోతే వాళ్ళిద్దరిని మళ్ళీ ఆపుకుంటే నువ్వు ఏమి అవతారాలు చేస్తున్నావా? ఎట్లా ఎట్లా అత్త లేకపోతే ఏమనకపోతే నువ్వు ఎంత ఉండాలో అంతట్లోనే ఉండు. ఏదో అనిపించుకుంటున్నాడు చేస్తున్నా చేస్తున్నాడు అని చెప్పేసి నువ్వు కూడా దండుకు మాట్లాడేది నేర్చుకున్నావు. చెప్తున్నాను చూడు, మొసనంగా మాట్లాడి మొసనంగా ఉండు. మీ ఆడవాళ్ళతో వచ్చిన కొట్లాటే ఇది. మగవాళ్ళు మధ్యలో నలుగు నలిగిపోతుంటారు ఎవరికి సపోర్ట్ చేయలేక. అందుకే మీరు ఇట్లా వచ్చినప్పుడు మేము దేశాలు పట్టుకొని ఊరికి పోయడలే అడగన్నా ఒక రెండు రోజులు కామ్గా మీరు మీరే కొట్లాడుకుంటారు, మీరు మీరే సర్దుకుంటారు. అప్పుడు మేము ఉన్నామంటే వాళ్ళ మీద కోపం నా మీద దెబ్బేది, వీళ్ళ మీద కోపం నా మీదే దెబ్బేది, నువ్వు నా మీద పడి ఏడుస్తావు, వాళ్ళు నా మీద పడి ఏడుస్తారు. ఏం మేము మనుషులు మేము ఉండాలా వద్దా? మేము అసలు మాకేం బతుకు అనేది ఉందా లేదా? పెళ్ళి చేసుకో పెళ్ళి చేసుకో పెళ్ళి చేసుకోకపోతే పెళ్ళి చేసుకో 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 అని తలకాయ తింటారు. చేసుకున్నాక ఈ ఆడోళ్ళది ఒకటి పెద్ద రామాయణం అయిపోయింది అబ్బా తల్లి. మీరు కూడా ఫ్రెండ్స్ ఎవరు పెళ్ళి చేసుకోవద్దండి. చేసుకుంటేనే ఈ ఆడోళ్ళ జుట్లతోనే సరిపోతుంది. ఏమిటి పనికి రాకుండా అయిపోతాము లాస్ట్కి.
తీసుకుని వచ్చి ఇస్తారా లేదంటే ఈడే ఇట్లే కహానీలు ఏమైనా చెప్పుకుంటుంటారా చూడు. నాకు ఈడ కడుపు ఆకలి అవుతుంది, నాకు ఈడ కొంచెం కూడా అన్నం లేదు అక్కడ. నాకు మంచి మటన్ బిర్యానీ తీసుకొని వచ్చి పెట్టండి ఫస్ట్ మీరు. ఈడ మాటలతోనే మీరు ఫోన్లోనే మాట్లాడుకుంటూ గంటలు గంటలు కూర్చోవద్దండి ఈడ. నాకే ఇక్కడ సాలైపోయింది చేసి పెట్టి చేసి పెట్టి మీకు.
సరేలే, నువ్వు పెట్టు ఫోన్ ఫస్ట్.
అంతే అంతే, ఏం చేసేకి రాదు. ఫస్ట్ నువ్వు మటన్ బిర్యానీ తీసుకొని రా, అప్పుడు చెప్తాను. వాళ్ళ కళ్ళు ఎదురుగా కూర్చొని తింటే అప్పుడు చూడలేక అవే నోరు మూసుకొని ఎవరింటికి వాళ్ళు పోతారు. దానికి సపోర్టు మీ అమ్మ ఒకటి. ఫస్ట్ మీ అమ్మని చెయ్యాల పూజ. మీ అమ్మకి చేస్తే పూజ ఆడ సాంబ్రాణి పడుతుంది. ఏమనుకున్నారేమో, ఇప్పుడు మీ కళ్ళ ఎదురుగా తింటాను మటన్ బిర్యానీ, అప్పుడు తెలుస్తుంది మీకు. మాకు పగలగొట్టేట్టుంటుందిలే మీకు అందరికీ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వీడియోస్ కోసం ఎవరు ఎవరైనా ఎదురు చూస్తే చూసే వాళ్ళు ఉన్నారా? ఉన్నారో లేదో తెలియదు కానీ మా నేను నాది మాత్రం పెట్టే ధర్మం మేము పెట్టాలండి వీడియోస్. ఫోను చాలా సతాయిస్తుందండి. ఏమంటే అది బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసేదానికి ఒక టూ డేస్ అయిపోయింది నాకు. అస్సలు బ్యాక్గ్రౌండ్ చేంజ్ కావట్లేదు, ఫోన్ చూస్తే స్ట్రక్ అయిపోతుందండి. సారీ అందరికీ వీడియోస్ వదలకపోవడం వల్ల. అది కాక మా బాబు చాలా సతాయిస్తున్నాడు. సో ఇవన్నీ నా ప్రాబ్లమ్స్ చెప్పుకుంటే మీరు తిట్టుకోవచ్చు, కానీ ఎందుకు వీడియోస్ వదలట్లేదు అనేది మీకు తెలియాలి కదా అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఎవరికైనా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ ఎవరైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. మాది చాలా చిన్న ఛానల్, పాత ఛానల్ అయితే వెళ్ళిపోయింది, డిలీట్ అయిపోయింది. ఈ ఛానల్కైనా జల్దీ జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి, జల్దీ జల్దీ లైక్ షేర్ చేయండి. అలాగే వీడియోలో చూస్తున్న సన్నివేశాలు కానీ, పాత్రలు కానీ, పేర్లు కానీ అవి నిజం కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే వీడియోస్ చేస్తున్నాం. ప్రతి ఒక్క వీడియోలోనూ చెబుతున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరు సీరియస్గా తీసుకోవద్దు.
వేరే వీడియోలో కలుద్దాము. Bye bye.